సో మొత్తానికైతే హరీష్ రావు అండ్ కోక్ అయితే జర్రంతా జ్ఞానోదయమైంది. మనలాంటి వాళ్ళం చాలామంది గొంతెత్తిన తర్వాత సో ఎంతోమంది సబ్బండ వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, బహుజనులు అందరూ ఏకమై చేసినటువంటి రిలే నిరాహార దీక్షలు ఏవైతే ఉన్నాయో సిద్దిపేట నడిబొడ్డున సిద్దిపేట బస్టాండ్ దగ్గర చేస్తే అక్కడ ఒక దీక్ష స్మృతి చిహ్నం అని చెప్పేసి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేసుకుంటే దాన్ని కొత్తగా బస్టాండ్ కట్టిన తర్వాత అక్కడ నుంచి తీసేసారు. ఇదే మీరు చూస్తున్నటువంటి ఈ దీక్షా పైలాన్ సిద్దిపేటలో ఎవరన్నా ఉంటే సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న వాళ్ళకు చాలామందికి ఇది ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి, మర్చిపోయి ఉంటారు. పాత బస్టాండ్ దగ్గర బయట ఇగో ఇట్లా ఉండే తెలంగాణ రాష్ట్ర మహోద్యమము దీక్షాస్థలి 1531 రోజుల దీక్షా స్మృతి చిహ్నము kcr గారు వచ్చి దీన్ని ప్రారంభించారు. ఆ తర్వాత హరీష్ రావు గారు కొత్త బస్టాండ్ నిర్మాణంలో దాన్ని ఉలగొట్టి కొత్త బస్టాండ్ నిర్మాణం అయి కూడా ఇప్పుడు సంవత్సరాలు గడుస్తున్నా కూడా దీన్ని ఇప్పటిదాకా కూడా ఏర్పాటు చేయలేదు. సో పెద్ద ఉద్యమకారుని అని చెప్పుకునే హరీష్ రావు దీక్షాస్థలి ఈ పైలాన్ని ఎందుకు తీసేసాడని మళ్ళాంటి వాళ్ళం చాలాసార్లు గొంతెత్తినాం, చాలాసార్లు ప్రశ్నించినాం. ఇక ఆఖరికి ఇన్నాళ్లకు మనలాంటి వాళ్ళ పోరాట ఫలితానికి ఇవాళ దాన్ని అయితే కట్టిండు మొత్తానికి. కాకపోతే అది కట్టింది ఈడ కాదు, మళ్ళీ ఇది ఎక్కడైతే మనోళ్ళు రిలే నిరాహార దీక్షలు చేసిరో ఆ జాగాలు కాకుండా తీసుకుపోయి ఆయన క్యాంప్ ఆఫీస్ కాడ కట్టుకున్నాడు ఇది. ఇప్పుడు అమరవీరులు అందరు యాదగత్తారు, ఇప్పుడు ఉద్యమకారులు అందరు యాదగత్తారు, ఇప్పుడు అంతా ఆయన క్యాంప్ ఆఫీస్ కాడనే పెట్టుకొని ఇప్పుడు ఏదో ఇక మొత్తం ఆయనే చేసినట్టుగా చూపెట్టుకునే ప్రయత్నం చేస్తుండు. ఇగో ఇక్కడ ఇవాళ ఇక చూడరి, చలో సిద్దిపేట నట దీక్షా దివస్కు తరలిరండి, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం మలిదశ ఉద్యమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అయితే పనిచేసినారని చెప్పేసి ఇగో తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసిన నిరవధిక నిరాహార దీక్ష ప్రారంభించి ఇలా దీక్షా దివసం చేస్తున్నారు. దీంట్లో ఇగో చూడరు ఈడు ఉంటుంది. ఇగో దుబ్బాక నియోజకవర్గంలో బీఆర్ఎస్ శ్రేణులు ఈ నెల 29 నుండి బయలుదేరి సిద్దిపేట రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి, తెలంగాణ తల్లికి విగ్రహానికి పూలమాలేసి సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి చేరుకొని ఎక్కడ చూడురి చారిత్రాత్మక 1531 రోజుల రిలే నిరాహార దీక్షకు చిహ్నంగా ఏర్పాటు చేయబోయే పైలాన్కు భూమి పూజ చేసుకొని రంగనాంపల్లి అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించి అని చెప్పేసి పెట్టారు. 1531 రోజులు చేసినటువంటి రిలే నిరాహార దీక్షకు చిహ్నం ఇగో ఇది. సో ఈ పైలాన్ని తీసుకుపోయి బస్టాండ్ దగ్గరికి వెళ్ళి 1531 రోజులు చేసినటువంటి ఆ దీక్షాస్థలాన్ని అక్కడి నుంచి తీసుకుపోయి క్యాంప్ ఆఫీస్ కాడ పెట్టుకుంటు. సరే ఎక్కడో ఒక దగ్గర పెట్టుకున్నాం, కనీసం ఇన్ని రోజులకు మాలాంటి వాళ్ళ ప్రశ్న ఫలితం క్వశ్చన్ చేసినందుకు తీసుకపోయి కట్టినందుకు ఇప్పటికైనా సంతోషం. హరీష్ రావు గారు మొత్తానికైతే ఈ దీక్షా స్మృతి చిహ్నాన్ని అయితే క్యాంప్ ఆఫీస్ కాడ ఏర్పాటు చేస్తుండు సిద్దిపేటలో.